నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Prashant Kishor, Ravi Prakash దెబ్బకి జగన్మోహన్ రెడ్డి మైండ్ బ్లాక్ అయింది అన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కరెక్ట్గా ఎన్నికల ముందు వీళ్ళు చెప్పినటువంటి సర్వేల ప్రకారం కానీ లేదంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది అని సంచలన వ్యాఖ్యలు చేయడం వల్ల ఇది నిజంగానే ప్రజల్ని ప్రభావం చేశాయి. దానివల్ల కూడా ఓట్లు తగ్గాయని కూడా సమాచారం అయితే అందింది. మరి దీని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Durgakumar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మా సహస్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఎన్నికల ముందు కొన్ని ప్రీపోల్ సర్వే చూసాము, తర్వాత కొన్ని ఎగ్జిట్ పోల్ సర్వేస్ కూడా వస్తున్నాయి. సో ఇవి పక్కన పెడితే ముఖ్యంగా ఇద్దరు మాత్రం రాష్ట్ర ప్రజల మనస్తత్వాన్ని వాళ్ళని ప్రభావం చేసే విధంగా ఉన్నాయని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. వారిలో ravi prakash ఎప్పటి నుంచో మీడియాలో ఉన్నా కానీ చాలా రోజుల నుంచి మీడియాకి రాకుండా రీసెంట్గా కేవలం ఈ యొక్క సర్వేతోనే టీవీ ముందుకు రావడం చూసాం ఆర్టీవీలో. అలాగే Prashant Kishor లాస్ట్ టైం 2019 ఎన్నికల్లో కీలక పాత్ర పోషించినటువంటి Prashant Kishor ఈసారి మాత్రం క్వైట్ ఆపోజిట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అన్నట్టు కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి వీరిద్దరు చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల ఏమైనా మార్పులు నిజంగా జరిగాయి అంటారా?
అంటే వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సుపరిచితం కదమ్మా. ఇప్పుడు అనేక సర్వేలు కూడా వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అనేక సర్వేలు వచ్చినాయి. అయితే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా కొన్ని సంస్థలు, ఏ సంస్థలు అయితే సర్వేలు చేయలేదో ఆ సంస్థల పేరు ఉపయోగించుకుని ఇంటెలిజెన్స్ బ్యూరో లెటర్ ప్యాడ్లు ఉపయోగించుకుని వాళ్ళకి అనుకూలంగా ఉన్నట్టుగా కూడా కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఫేక్ కథనాలు కూడా రిలీజ్ చేసినాయి. కానీ అవి అంత పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించలేకపోయినాయి, ఎవరికైనా అర్థమైపోయింది. తర్వాత ఐబీ వాళ్ళు రియాక్ట్ కూడా అయ్యారు, మేము ఇలాంటి సర్వేలు ఎప్పుడు చేయము, మా లెటర్ ప్యాడ్ అదంతా ఫేక్ అని. వాళ్ళు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేశారు. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా వార్నింగ్ ఇచ్చింది, ఇలాంటి అధికార రాజ్యాంగ వ్యవస్థలను కనుక ఉపయోగించుకుంటే చర్యలు తీసుకుంటామని. అలాగే కొన్ని టీవీ ఛానల్స్ని కూడా వాళ్ళు లెటర్ ప్యాడ్లు ఉపయోగించేశారు. అవన్నీ ఒక 3-4 కానీ నిజమైన సర్వేలు చేసిన అవన్నీ కూడా ఖండించినాయి. తర్వాత నోటీసులు కూడా ఇచ్చినాయి, మీరు కనుక ఇట్లా మా పేరును కనుక దుర్వినియోగం చేస్తే మీ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటామని వైఎస్ఆర్సీపీకి. కానీ చాలా సర్వే సంస్థలు ఏవైతే చేసినాయో అవన్నీ కూడా ఒక 4 సీట్లు అటో ఇటుగా తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని ఇచ్చింది. అది వేరే సంగతి. మీరు అన్నట్టు కొంత ఇంపాక్ట్ ఇచ్చినప్పటికీ ravi prakash గారు TV9లో చాలా కాలం చాలా ప్రముఖమైన పాత్ర వహించారు. రాష్ట్ర రాజకీయాలని మలుపులు తిప్పిన వ్యక్తిగా, సంచలనం రిపోర్టర్గా, ఒక సీఈఓగా TV9ని చాలా ఉన్నత శిఖరాల్లో నిలిపిన వ్యక్తి ఆయన. సరే, కొన్ని యాజమాన్యంలో వచ్చిన కొన్ని విషయాల వల్ల ఆయన దానికి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత ఎప్పుడు కూడా పబ్లిక్ అపీరెన్స్ లేదు మీరు అన్నట్టు. మొన్న ఆయన ఆర్టీవీ అనే ఒక ఆయన సొంత ఛానల్లో యూట్యూబ్ ఛానల్, అది కూడా త్వరలోనే సెటిలైట్ ఛానల్ కూడా కాబోతుంది. వాటికి సంబంధించిన ప్రయత్నం ఇది జరుగుతున్నాయి పనులు. అయితే ఆయన చాలా కాలం తర్వాత రావటంతో ప్రజలందరికీ ఒక కుటుంబ సభ్యుడు మళ్ళీ తెర మీద కనిపించాడా అన్నట్టుగా ఉంది. తర్వాత ఆర్టీవీ సర్వే వస్తుంది అనగానే కూడా ఎంతోమంది ఎదురు చూశారు. చాలా యూట్యూబ్ ఛానల్స్లో వీక్షకులు అంతమంది చూసింది, అదొక రికార్డుగా నిలిచింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంతమంది చూశారు. అది
ఆయన మీద ఒక నింద కూడా పడింది, డబ్బులు తీసుకొని ఈ సర్వే చేస్తున్నారు పేటిఎం బ్యాచ్ అనేసి ఒక నింద పడింది. ఒకవేళ నింద నిజమే అనుకుందాం కాసేపటికి, చాలా రోజుల తర్వాత అతని టీవీ ముందుకు వస్తున్నాడు కాబట్టి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. నేను డబ్బులు తీసుకొని చేస్తే నాకు వాల్యూ పోతుంది, ఆయనకు డబ్బు కొరవ కాదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎంత ఆఫర్ ఇచ్చినా కానీ ఆయనకు డబ్బు కొరవ కాదు, ఆయనకు కావాల్సింది ఏంది, ఆయనకున్న క్రెడిబిలిటీ ఉండాలి.
విశ్వసనీయత ఉండాలి, ప్రజల్లో ప్రతిష్ట ఉండాలి.
అది ప్రజలు అది కావాలనుకున్నప్పుడు డబ్బులు తీసుకొని చేస్తున్నాడు అని సర్వే, అది ఎంతవరకు నిజం అనుకోవాలి?
అది రేపు జూన్ 4న తెలిసిపోద్దిగా. ఇప్పుడు మీరు అన్నట్టు అదే కనుక నిజమైతే అది చిరకాలం ఉండదు కదా. ఇప్పుడు మనం స్వతహాగా ఒక రంగులో పుట్టాము, అది కాదని మనం ఇంకొక రంగు వేసుకుంటే ఒక వర్షం రాగానే తెలిసిపోద్ది ఒక రోజులోనే. కాబట్టి స్వతహాగా ఆయనకంటూ ఒక వాల్యూ ఉండబట్టే కదా ఇంత ఎదురు చూశారు. అదే కనుక ఆయన TV9లో ఉన్నప్పుడే అప్రతిష్ట పాలయ్యాడు అనుకోండి, ఆ ravi prakash ఆ TV9 అతను ఏముంది దాంట్లో అని విశ్వసనీయత ఉండేది కాదు కదా అంటున్నా. అంతమంది ఎదురు చూశారంటేనే ఆ వ్యక్తికి ఆ విశ్వసనీయత ఉందనేది తెలిసిపోతుంది. కొంతమంది అబద్ధాలు చెప్తారు ప్రతిదానికి అబద్ధాలు. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా అబద్ధాలు చెప్పొచ్చు, కానీ 1, 2 అబద్ధాలు 3 అబద్ధాలు చూసిన తర్వాత అసలు అతను నిజం చెప్పినా కూడా నమ్మరు. నాయనా పులి వచ్చి అన్నట్టు ఉంటుంది. అతను ఎప్పుడైనా ఏదైనా చెప్పాడంటే ఆ చేయడు, దానికి భిన్నంగా జరుగుతుంది అనేది ఎవరికైనా తెలిసిపోద్ది. మనం సమాజంలో ఉన్నాం, అంతేగాని మనం అందరికీ కళ్ళజోళ్ళు పెట్టి మసక కళ్ళజోళ్ళు పెట్టి మోసం అయితే చేయలేము. కాబట్టి మీరు అన్నట్టు ఆయన తర్వాత పీకే ఆయనకి ఒకప్పుడు స్ట్రాటజిస్ట్గా పనిచేశాడు. 2019లో ఆయనకి స్ట్రాటజిస్ట్గా ఆయన దానికి సంబంధించిన అన్నీ తనే నడిపాడు.
అవును, Prashant Kishor
Prasant Kishor ఇప్పుడు చెప్పలేదు, ఎలక్షన్కి 6 నెలల ముందే కూడా చాలా, అంటే మన రాష్ట్రంలో ఇంటర్వ్యూలు కాదు, ఢిల్లీలో కానీ బీహార్లో కానీ ఎక్కడన్నా ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన గెలవడు, ఆయన పరిపాలన బాగాలేదు, ఆయన చేస్తున్న విధానం ఆర్థిక విధానం కరెక్ట్గా లేదు, అది తప్పుడు విధానం, ఆయన ఒక ప్రొవైడర్గా ఉన్నాడు కానీ ఒక రూలర్గా లేడు అని చెప్పాడు. అంటే ఎప్పటికప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బియ్యం ఆ రోజు వంటకు పోస్తున్నాడే తప్ప దాన్ని స్వతహాగా సంపాదించుకునే ఉపాయాలు, ఉపాధి భద్రత కల్పించలేదు, స్కిల్స్ నేర్పట్లేదని.
ఉపాధి మాత్రం కల్పించలేకపోతే
ఇప్పుడు చైనాలో ఒక సామెత ఉంది, నువ్వు రోజు చేప ఇవ్వటం కన్నా చేపలు పట్టడం నేర్పించమన్నాడు.
దాని మూలాన 10 చేపలు పట్టగలడు, 20 చేపలు కూడా పట్టుకోగలడు అతనే. నువ్విచ్చే చేప కోసం నోరు తెరుచుకు చూడాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు అదే అవుతుంది కదా అక్కడ.
అదే అవుతుంది, అదే చెప్పాడు. కాబట్టి ఆ తర్వాత అదే కాదు, అతను చాలా అవినీతి వ్యవహారాల్లో మునిగిపోయాడు. తన స్వార్థంతో ప్రజలకి సంబంధించిన డబ్బుని ఈ పథకాలకు ఉపయోగించి మళ్ళీ వాళ్ళ మీదే పన్నుల రూపంలో తీసుకుంటున్నాడు. లిక్కర్ విధానాల గురించి, శాండ్ విధానాల గురించి అన్నీ కూడా ఆయన స్పష్టంగా చెప్పి అతను గెలిచేది కష్టం, ఎవరు కూడా అతని ఓటమిని ఆపలేరని కూడా చెప్పాడు. 2-3 సందర్భాల్లో చెప్పాడు, మళ్ళీ ఎఫ్రెష్గా మొన్న చెప్పాడు. కాబట్టి పీకే ఎవరికి ఆయన సర్వీసెస్ ఇవ్వటం లేదు ఇలా స్ట్రాటజిస్ట్గా. ఆయనే ఒక పొలిటికల్ పార్టీ పెట్టుకుని ఆయన కూడా జాతీయ స్థాయిలో ఒక పొలిటికల్ లీడర్గా ఎమర్జ్ అవుతున్నాడు తనకు తనే. కాబట్టి తను నార్త్ ఇండియా నుంచి, బీహార్ నుంచి వస్తున్నాడు కాబట్టి జాతీయ స్థాయిలో తను ఫోకస్ అవటానికి చూసుకుంటాడు. కానీ తన క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఇంకో చీఫ్ మినిస్టర్ మీద ఉపయోగించి దానికి భిన్నంగా కనుక వస్తే పీకే జోష్యం చెప్పాడు అంటారు, కానీ సర్వే రిపోర్ట్ అంటే సైంటిఫిక్గా చెప్పలేదు, శాస్త్రీయంగా అనేది తెలిసిపోద్ది కదా. ఈయన జ్యోతిష్కుల లెక్కలోకి వెళ్తాడు, జ్యోతిష్యుల లెక్కలోకి. కాబట్టి
కానీ ఆయన మొత్తం చూసి అవగాహన చేసుకొని చెప్పాడు.
చేసుకున్న తర్వాత ఇంకోటి కూడా చెప్పాడు, నేనేమి అంత కీన్గా కూడా అబ్జర్వ్ చేయలేదు, నేను దూరం నుంచి చూస్తున్నా కూడా నాకు అవగాహన చిక్కుతుంది. ఆయన పరిపాలనా విధానం, ప్రజలు ఆయన పట్ల అనుసరిస్తున్న తీరు, ప్రజల పట్ల ఆయన అనుసరిస్తున్న వైఖరి కూడా కరెక్ట్గా ఉండలేదు, తేడా కొట్టేసింది, ఇక ఇప్పుడు ఎవరు ఆపలేరని కూడా చెప్పాడు. అది దాన్ని ఎవరు కూడా కాదనలేరు. కాబట్టి ఇవాళ కొత్తగా వీళ్ళిద్దరూ చెప్పటం వలన కొత్తది ఏంటంటే తెలుగు వాళ్ళకి పరిచయమైన వ్యక్తులు వీళ్ళు. రాష్ట్రంలో అంతకుముందు వీళ్ళ పేరు తెలుసు, వ్యక్తులు తెలుసు, వాళ్ళ విశ్వసనీయత తెలుసు, పారదర్శకత తెలుసు, వాళ్ళ స్టేచర్, వాళ్ళ స్థాయి ఏంటో కూడా తెలుసు. కాబట్టి వీళ్ళిద్దరిని అంత అనుమానించక్కర్లేదు. అయితే ప్రతిపక్షంలో ఎవరికైతే వ్యతిరేకంగా చెప్పారో వాళ్ళు వీళ్ళని విమర్శించడానికి చెప్తారు తప్పకుండా. వాళ్ళు చెప్పరు కదా ravi prakash చెప్పింది నిజమవుతుందని. ఇప్పుడు రేపు ఓడిపోతున్నా కూడా రేపు బాక్సులు ఓడదీసినప్పుడు మన ఓటమి తథ్యమని తెలిసినా కూడా ఇవాళ రాత్రికి కూడా వాళ్ళు మేము గెలుస్తామనే చెప్తారు. ఎవరైనా చెప్పాలి కూడా, రాజకీయ పార్టీలో ఎవరు కూడా ముందే ప్రజల ముందు తమ ఓటమిని ఒప్పుకోరు. అప్పుడే అంటారు ప్రజల తీర్పును శిరసా వహిస్తున్నాం అంటారు, మాలో ఏం లోపాలు జరిగినాయో మేము సమీక్షించుకుంటాం అంటారు, అంతే కదా. అది ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా అయినా అదే పాటిస్తారు, అంతే తప్ప 5 సంవత్సరాలు మేము దుష్పరిపాలన చేశాము, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, మేము ఓడిపోబోతున్నాము, వ్యక్తిగతంగా ఆయనకు తెలియకుండా ఏముండదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే 2019లో ఆయనకి ఎంత బ్రహ్మరథం పట్టారో, ప్రజలు ఎలా నమ్మారో, ఆ నమ్మిన విషయాలు నేను ఎలా అమలు చేయలేదు అన్నీ మనందరికన్నా ఎక్కువ ఆయనకే తెలుసు. ఇప్పుడు మిగిలింది అప్పుడు మద్యపాన నిషేధమే తీసుకోండి. మద్యపాన నిషేధం దేశంలోనే ఒక పెద్ద కుంభకోణం. ఆ డబ్బులు ఎవరి నుంచి వచ్చినాయి? పేద ప్రజల నుంచి వచ్చినాయి. వాళ్ళ మన రక్తం మన నుంచి తీస్తున్నప్పుడు మనకు తెలియదు నొప్పి తెలీదా? తర్వాత నువ్వు ఇస్తున్న పథకాలకి, నువ్వు ఇచ్చే పథకాలు 10 రూపాయలు అయితే వాళ్ళ మీద పడుతున్న ట్యాక్స్ 50 రూపాయలు పడుతుంది. కాబట్టి ఆర్థికంగా వాళ్ళు ఏం వెసులుబాటు పొందలేకపోతున్నాం అని కొంచెం విజ్ఞత ఉండే ఎవరైనా చెప్తున్నారు. గతంలో ఉన్నంత మా జీవన స్థాయిలు లేవు, మా జీవనం కష్టంగా జరుగుతుంది కుటుంబం. ఎందుకంటే నిత్యావసరాల వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి. అసలు చిన్న కుటుంబాల వాళ్ళకు కూడా వందల్లో వేలల్లో బిల్లులు వస్తుంటే వాళ్ళు ఎక్కడ కట్టగలుగుతారు? అట్లా ప్రజల్ని ఎంతో కాలం ఎవరు మభ్య పట్టలేం కాబట్టి
వాళ్ళకు వాళ్ళు కూడా తెలుసుకోవడం జరిగింది.
వాళ్ళు తెలుసుకున్నారు, పరిపాలకులు కూడా తెలుస్తుంది. మనం అనుసరిస్తున్న విధానం మనకి వ్యక్తిగతంగా ఇంత లబ్ధి వచ్చిందంటే సమాజం నుంచి, ఈ డబ్బులంతా ప్రజల నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
Thank you.
Thank you అమ్మ సహస్రం. మన వీక్షకులు కూడా నమస్కారం.